హాయ్ అండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ కారపొడి. మనం ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది మనకి 2-3 మంత్స్ కూడా నిల్వ ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా కూడా మంచి టేస్ట్ని ఇస్తుందండి. అలాగే వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నా కూడా తృప్తిగా అనిపిస్తుంది. చాలామంది స్కూల్కి వెళ్ళే పిల్లలు ఫుడ్ తినడం లేదు అని అనుకుంటాం కదండి. ఇలా కారపొడిలా తయారు చేసి కొంచెం నెయ్యితో వాళ్ళకి అలవాటు చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా ఆకలి అంటారు. వాళ్ళు ఫుడ్ విషయంలో చాలా చేంజ్ కనిపిస్తుంది. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశానండి. వాళ్ళు కారం తినరు అనుకుంటే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. దీనికోసం మనం ముందుగా ఒక గిన్నెను తీసుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇక్కడ నేను 50 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. ఒక బౌల్తో ధనియాలు తీసుకోండి. ఒక 10 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. నేను 2 స్పూన్స్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేయండి. మనకి ధనియాలు ఫ్రై అయిన స్మెల్ వస్తుందండి. ఆ మంచి స్మెల్ వచ్చే వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండండి. ఆ తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ వేరుశనగలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు, వీటిని మంచిగా ఫ్రై చేయండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. మనం హైలో పెట్టి ఫ్రై చేస్తే మాడిపోతాయి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాం కదా. వాటిని కూడా అదే జార్లోకి తీసుకోండి. ఆ తర్వాత ఒక్కసారి కరివేపాకును కడిగి ఆయిల్ లేకుండానే ఫ్రై చేయండి, ఎందుకంటే కొంచెం తడి ఉంటుంది కదా. మనకి తడి పోయింది అన్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. ఇక్కడ కరివేపాకుని ఎక్కువ ఫ్రై చేయొద్దు, ఎందుకంటే దాంట్లో ఉన్న ఫ్లేవర్ పోతుంది. జస్ట్ లైట్గా ఫ్రై చేయండి అంతే.
అంతే అండి, వీటిని అన్నిటినీ మంచిగా మిక్సీ పట్టుకోండి. ముందుగా మనం ధనియాలు, జీలకర్ర, పప్పులను కలిపి ఒక్కసారి మిక్సీ పట్టండి. అవి మంచిగా పౌడర్ అయిన తర్వాత కరివేపాకును వేసి మరొకసారి మిక్సీ పట్టండి. ఆ తర్వాత దాన్ని ఒక డ్రై బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసుకోండి. కావాలంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇక్కడ నేను ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి మిక్సీ పడితే ఇలా డ్రైగా అయిపోతుందండి. అయితే నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని బాక్స్లోకి తీసేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసి మళ్ళీ మిక్సీ పట్టానండి. కమ్మని కారపొడి రెడీ అండి. Thank you so much for watching this video.